స్థితి ఈ పిఠాపురం నియోజకవర్గంలో మరి పౌర సరఫరా మంత్రి నాదెండ్ల మనోహర్ మంత్రిగా ఉన్న, మరోపక్క డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ రాజ్యంలో రైతుల పరిస్థితి ఇది ఎంత ఘోరంగా ఉందో. ఈయన పేరు రైతు, ఈయన పేరు నాగేశ్వరరావు గారు. మీరు ఆయన మాట్లాడండి, చెప్పండి రైతు.
తాపత్రుడు అండి బాబు, నాశనం అయిపోయింది బాబు. చేయనండి, కౌలు రైతునండి.
కౌలు రైతు.
ఇంకా చెప్పు.
ఎంత చేశారు? ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలండి, 2 ఎకరాలు దాన్ని
2 ఎకరాల ధాన్యం ఎన్ని బస్తాలు అవుతాయి 2 ఎకరాల్లోనూ?
2 ఎకరాలు ఏమాత్రం మొక్క వచ్చేసిందండి. అడిగింది పడిపోయి
మొక్క వచ్చేసింది, శుభ్రం తడిసిపోయింది. ఈ పంటను ఎవరో
తడిచిపోయిందండి. పడిపోయింది వస్తాను సార్.
ఈ పంట చూడండి, గత 10 రోజులకి ఎలా ఉంది, దీన్ని ఎవరో కొనలేదు. దీన్ని ఎవరో కూడా వాళ్ళు కమిషన్ దారులు వస్తున్నారు. కమిషన్ దారులు వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారంటే 1350, 1250 అంటే రోజు రోజుకి పట్టుకెళ్ళన్నారు.
1350 కూడా పట్టుకెళ్ళాలంటారు సార్.
ప్రభుత్వం ఏది, ప్రభుత్వం కొనట్లేదు, దాన్ని బస్తాలు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి అగమ్యగోచారంగా ఉంది. ఇక సాగు తప్ప వేరే కౌలు రైతులకి వేరే మార్గం కనపడతా లేదు. రైతుల పరిస్థితి ఎలా ఉందో మీరే చూడండి. అందుకనే ఈ రైతు సమస్యల మీద ఈ నెల 10న సిపిఐ ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. అందుకని కాకినాడ జిల్లాలో ఉన్న రైతులందరూ పెద్ద తరలి రావాలని మరీ మరీ కోరుతున్నాం.
బాబు నాశనం అయిపోయినా సార్, మీదే కాదు రేపు చేస్తారు చేయండి బాబు.
ఆదుకోండి బాబు అన్నాడు.
నన్ను ఆదుకోండి మీరు. నేను నాశనం అయిపోయినా సార్, ఎకరం 40,000 చిట్టి ఇచ్చాను సార్. పెట్టుబడి పోయిందండి, పెట్టుబడి కూడా పోయింది సార్.
ఆదుకోండి రైతులను,
ఆదుకోండి,
ఆదుకోండి రైతులను, ఆదుకోండి,
ఆదుకోండి, నష్టపోతున్న రైతులను, తుఫాను కారణంగా నష్టపోతున్న రైతులను, తుఫాను కారణంగా నష్టపోతున్న రైతులను,
ఆదుకోండి, ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి,
తుఫాను కారణంగా నష్టపోతున్న రైతులను, రైతులకు గిట్టుబాటు ధరను, రైతులకు గిట్టుబాటు ధరను, రైతులకు గిట్టుబాటు ధర కల్పించే ప్రభుత్వం,
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించే ప్రభుత్వం, రైతులకు గిట్టుబాటు ధర కల్పించే ప్రభుత్వం, తుఫాను కారణంగా నష్టపోతున్న రైతులను, తుఫాను కారణంగా నష్టపోతున్న రైతులను.
ఆదుకోవాలి.